శ్రీ వెంకటేశ్వర వజ్రకవచం. నారాయణం పరబ్రహ్మ సర్వకారణకారణం ప్రపద్యే వెంకటేశాఖ్యం తదేవ కవచం మమ. సహస్రశీర్షా పురుషో వెంకటేశः శిరోవతు ప్రాణేశ ప్రాణనిలయః ప్రాణం రక్షితు మే హరిః. ఆకాశరాట్ సురానాథ ఆత్మానం మే సదావతు. దేవదేవోత్తమః పాయాద్దేహం మే వెంకటేశ్వరః. సర్వత్ర సర్వకాలేషు మంగాంబాజానిరీశ్వరః. పాలయేన్మామకం కర్మ సాఫల్యం నః ప్రయచ్చతు. య ఏతద్వజ్రకవచమభేద్యం వెంకటేశితుః సాయం ప్రాతః పఠేన్నిత్యం మృత్యుం తరతి నిర్భయః. ఇప్పుడు ఈ కవచం యొక్క తాత్పర్యం తెలుసుకుందాము. నారాయణం పరబ్రహ్మ సర్వకారణకారకం ప్రపద్యే వెంకటేశాఖ్యం తదేవ కవచం మమ. ఈ శ్లోకం స్తోత్రం యొక్క ప్రారంభ శ్లోకంగా శ్రీ వెంకటేశ్వర స్వామిని సర్వకారణకారకుడైన పరబ్రహ్మంగా స్తుతిస్తుంది. భక్తుడు స్వామి యొక్క శరణాగతిని ప్రకటిస్తాడు. ఆయనను తన రక్షణ కవచంగా భావిస్తాడు. ఇది భక్తి మరియు శరణాగతి యొక్క ఆధ్యాత్మిక భావనను స్థాపిస్తుంది. ఈ శ్లోకం భక్తుడి మనస్సును స్వామి యొక్క దివ్య స్వరూపంపై కేంద్రీకరిస్తుంది. శరణాగతి ద్వారా భక్తుడు తన జీవితంలోని అన్ని బాధ్యతలను స్వామివారి చేతుల్లో పెడతాడు. ఆయన రక్షణపై పూర్తి విశ్వాసం ఉంచుతాడు. ఇది వజ్రకవచం యొక్క ఉద్దేశాన్ని స్పష్టంగా చేస్తుంది. స్వామి యొక్క శక్తిని ఆవాహన చేసి రక్షణ పొందడం. సహస్ర శీర్ష పురుషో వెంకటేశ శిరోవతు ప్రాణేశ ప్రాణనిలయ ప్రాణం రక్షితు మే హరిః. ఈ శ్లోకం శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క విశ్వరూపాన్ని స్తుతిస్తూ ఆయనను భక్తుడి శిరస్సు మరియు ప్రా ప్రాణాల రక్షకుడిగా కోరుతుంది. శిరస్సు శరీరంలో అత్యంత ముఖ్యమైన భాగం. ఇది జ్ఞానం, ఆలోచన మరియు బుద్ధికి నిలయం. అదేవిధంగా ప్రాణం, జీవశక్తి ఈ రెండింటినీ రక్షించమని కోరడం ద్వారా భక్తుడు తన శారీరక మరియు ఆధ్యాత్మిక ఉనికిని స్వామి సంరక్షణలో ఉంచుతాడు. ఈ శ్లోకం స్వామి యొక్క సర్వవ్యాప్తత్వాన్ని గుర్తు చేస్తుంది. శిరస్సు రక్షణ ద్వారా భక్తుడు మానసిక స్పష్టత, జ్ఞానం మరియు దైవిక ఆలోచనలను కోరుతాడు. ప్రాణరక్షణ ద్వారా అతను ఆరోగ్యం, దీర్ఘాయుష్షు మరియు జీవన శక్తిని పొందుతాడు. ఇది భక్తుడి జీవితంలో స్వామి యొక్క సంపూర్ణ ఆధిపత్యాన్ని సూచిస్తుంది.
ఆకాశరాట్ సురానాథ ఆత్మానం మే సదావతు దేవదేవోత్తమః పాయాత్ దేహం మే వెంకటేశ్వరః. ఈ శ్లోకం స్వామిని ఆకాశానికి అధిపతిగా మరియు దేవతలలో ఉత్తముడిగా స్తుతిస్తూ భక్తుడి ఆత్మ మరియు శరీర రక్షణను కోరుతుంది. ఆత్మ అనేది శాశ్వతమైన జీవస్వరూపం. అది దైవంతో ఐక్యమవుతుంది. శరీరం ఈ లౌకిక జీవనంలో ఆత్మకు వాహనం. ఈ రెండింటినీ రక్షించమని కోరడం ద్వారా భక్తుడు తన ఆధ్యాత్మిక మరియు భౌతిక జీవనాన్ని స్వామి సంరక్షణలో ఉంచుతాడు. ఈ శ్లోకం ఆత్మ మరియు శరీరం యొక్క ద్వైత రక్షణను హైలైట్ చేస్తుంది. ఆత్మరక్షణ ద్వారా భక్తుడు ఆధ్యాత్మిక జ్ఞానం, మోక్షం మరియు దైవ సాన్నిధ్యాన్ని కోరుతాడు. శరీర రక్షణ ద్వారా అతను ఆరోగ్యం, శక్తి మరియు లౌకిక జీవనంలో విజయాన్ని అర్థిస్తాడు. ఆకాశరాట్ మరియు దేవదేవోత్తమ అనే వర్ణనలు స్వామి యొక్క స్వర్ సర్వోన్నత శక్తిని సూచిస్తాయి. సర్వత్ర సర్వకాలేషు మంగాం భాజా నిరీశ్వరః పాలయేన్మామకం సదా కర్మ సాఫల్యం నః ప్రయచ్చతు. ఈ శ్లోకం స్వామి యొక్క సర్వవ్యాప్తత్వాన్ని మరియు సర్వకాల సంరక్షణను కోరుతుంది. లక్ష్మీదేవి భర్తగా స్వామిని స్తుతిస్తూ భక్తుడు తన జీవితంలోని ప్రతి క్షణంలో, ప్రతి స్థలంలో రక్షణ కోరుతాడు. అదనంగా అతను తన కర్మలు విజయవంతంగా కావాలని ప్రార్థిస్తాడు. ఈ శ్లోకం స్వామి యొక్క నిరంతర సాన్నిధ్యాన్ని గుర్తు చేస్తుంది. సర్వత్ర సర్వకాలేషు అనే పదాలు స్వామి యొక్క అనంత శక్తిని సూచిస్తాయి. ఆయన ఎప్పుడూ ఎక్కడైనా భక్తుడిని కాపాడగలడని నొక్కి చెబుతాయి. కర్మ సాఫల్యం అనే పదం లౌకిక మరియు ఆధ్యాత్మిక జీవనంలో విజయాన్ని కోరుతుంది. ఇది భక్తుడి జీవితంలో సమతుల్యతను సూచిస్తుంది. య ఏతద్వజ్రకవచమభేద్యం వెంకటేశితుః సాయం ప్రాతః పఠేన్నిత్యం మృత్యుం తరతి నిర్భయః. ఈ శ్లోకం స్తోత్రం యొక్క ఫలశ్రుతిని వివరిస్తుంది. అంటే దీనిని పఠించడం వల్ల కలిగే ప్రయోజనాలను తెలియజేస్తుంది. ఈ వజ్రకవచాన్ని రోజు ఉదయం మరియు సాయంత్రం భక్తితో పఠించే వ్యక్తి మరణ భయాన్ని అధిగమిస్తాడని, నిర్భయంగా జీవిస్తాడని చెప్పబడుతుంది. అభేద్యం అనే పదం ఈ కవచం యొక్క శక్తిని సూచిస్తుంది. ఇది ఎటువంటి ప్రమాదాన్ని లేదా శత్రువును దాటలేదని తెలియజేస్తుంది. ఈ శ్లోకం భక్తి యొక్క నిరంతరత్వాన్ని మరియు దాని ఫలితాలను నొక్కి చెబుతుంది. మరణ భయం అనేది మానవ జీవితంలో అతిపెద్ద భయం మరియు ఈ కవచం దానిని అధిగమించడంలో సహాయపడుతుంది. నిర్భయ అనే పదం భక్తుడికి మానసిక ధైర్యం, ఆధ్యాత్మిక బలం మరియు దైవ విశ్వాసాన్ని అందిస్తుంది. ఇది జీవితంలోని అన్ని అడ్డంకులను దాటడానికి స్వామి యొక్క శక్తిని ఆశ్రయించమని ప్రోత్సహిస్తుంది.
శ్రీ వెంకటేశ్వర వజ్రకవచం యొక్క ఈ ఐదు శ్లోకాలు భక్తుడి శరీరం, మనస్సు, ఆత్మ మరియు జీవన కర్మలను స్వామి యొక్క సంరక్షణలో ఉంచే ఒక సంపూర్ణ ఆధ్యాత్మిక సాధనంగా పనిచేస్తాయి. ప్రతి శ్లోకం భక్తుడిని స్వామి యొక్క దివ్యశక్తితో మరింత దగ్గర చేస్తుంది. అతని జీవితంలో శాంతి, ధైర్యం మరియు సాఫల్యాన్ని అందజేస్తుంది.